Hi friends, welcome back to our channel. మనం మొన్న స్వర్ణ గిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూసాం కదా, కేవలం అది పార్ట్ వన్ మాత్రమే. మనం ఇప్పుడు పార్ట్ టూ చూడబోతున్నాం. పార్ట్ టూని చూసే ముందు అందరూ లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మటుకి అస్సలు మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, అప్పుడే మన నోటిఫికేషన్ మీకు అందుతాయి. ఇంకా ఇక్కడైతే రథం చాలా బాగుంది. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. ఇక్కడైతే క్లీనింగ్ అవి పెట్టారు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి అదే విష్ణుమూర్తి పడుకున్నట్టు ఇక్కడ గోవిందనామాలు ఇక్కడైతే చాలా ఉన్నాయి. ఇక్కడైతే చాలా డెకరేషన్ ఐటమ్స్ అవి అయితే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడైతే ఇదిగోండి గోపురం ఎంత బాగుందో. ఇంత స్పీడ్గా తేవడం వల్ల అంత గట్టిగా కనిపించదు. ఇక్కడైతే ఇదిగోండి లైన్గా అక్కడ వెళ్ళడానికి మార్గం. ఇదైతే గోపురం అన్నమాట. అక్కడైతే లైన్గా వెంకటేశ్వర స్వామి గోవిందనామాలే ఉన్నాయి. ఇక్కడైతే ఇంకోండి పాదాలు, ఇక్కడైతే గేట్ అన్నమాట, ఎంట్రన్స్. ఇదిగోండి ఎంత బాగుందో. ఇక్కడైతే నిజంగా రావాలనిపిస్తుంది ఇక్కడికి ఎవరైనా చూస్తే. ఇదిగోండి ఇదైతే కడుతున్నప్పుడు కట్టడాలు జరుగుతున్నప్పుడు ఇదిగోండి ఇదైతే ఇక్కడ పాదుకలు విద్య ఉన్నప్పుడు ఇక్కడైతే ఇదిగోండి పైనుంచి ఎంత బాగుందో, అంటే పైకి వెళ్ళే దారిలో అనమాట. అయితే చాలా బాగుంది. పార్ట్ టూ నచ్చితే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.